Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో నేను ఎంతో రుచికరమైన paneer biryani ఎంతో ఈజీగా టేస్టీగా హోటల్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మన ఇంట్లో ఉన్న అందరికీ నచ్చే విధంగా ఈజీగా ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ముందుగా మనం ఒక బౌల్లో మూడు గ్లాసుల బాస్మతి రైస్ని పోసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో వాటర్ని పోసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రెష్ వాటర్ పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. మనం కడిగి ఉంచుకున్న బియ్యాన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు లవంగాలు, రెండు యాలకులను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టుకొని. ఆ తర్వాత కొద్దిసేపు తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. అంతలోపు మనం ఒక ప్రెషర్ కుక్కర్ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక ప్రెషర్ కుక్కర్ బౌల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నామండి. బౌల్ వేడెక్కగానే ఇందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఇందులో మనం ఆనియన్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకోవాలండి ఆనియన్ పీసెస్ని. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఆనియన్ పీసెస్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి, బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి పక్కకెట్టేసుకోవాలి. ఇవి మన క్లాస్లో paneer biryani పైన గార్నిషింగ్ చేయడానికి ఉపయోగపడతాయి. ఆనియన్ పీసెస్ని అయితే పక్కకెట్టేసుకున్నామండి. ఇప్పుడు అదే బౌల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఇందులో మనం కొన్ని paneer ముక్కలను వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్నవి కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, లేకపోతే biryani లో కనబడవు. ఇప్పుడు ఇవి మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి, లేకపోతే అతుక్కపోతాయండి. ఇప్పుడు దాదాపు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పక్కకెట్టేసుకోవాలి. paneer ముక్కలను అయితే పక్కకెట్టేసుకున్నామండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కగానే ఇందులో కొంచెం మనం పోపు దినుసులు వేసుకోవాలండి. ధనియాలు, ఓమ, లవంగాలు, యాలకులు వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనాకు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఫ్రెష్ది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
ఆ తర్వాత ఇందులో కొంచెం టమాటా ముక్కలను వేసుకోవాలి. పొడుగా కట్ చేసుకోవాలండి biryani కోసం కదా. ఇప్పుడు వీటిని మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. టమాటా ముక్కలు ఉడకగానే వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, ముందుగా మనం మిరపకాయలు వేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి, నువ్వుల పొడి, కుడక పొడి వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ముందుగా మనం వేసుకున్న కారం మసాలాలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత ఒక బౌల్లోకి పక్కకు పెట్టేసుకోవాలండి. ముందుగా మనం కడిగి ఉంచుకున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదండి, అది ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. స్టవ్ పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇందులో మనం వాటర్ అన్నీ తీసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ముందుగా కుక్ చేసుకున్న గ్రేవీని అయితే ఒక బౌల్లోకి పక్కకు పెట్టేసుకున్నామండి. ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్ బౌల్ని పెట్టేసుకున్నాను. ఇప్పుడు కింది రోలో మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని పెట్టేసుకోవాలి. మొత్తం సమానంగా పెట్టేసుకోవాలండి. కిందికి మాడిపోకుండా అన్నం పెట్టేసుకుంటే మంచిది, కర్రీ కాకుండా. ఒక రో అన్నం పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న paneer ముక్కలను వేసుకోవాలండి కొన్ని. ఆ తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న గ్రేవీని వేసుకోవాలి. గ్రేవీలో paneer ముక్కలను వేయొద్దండి, లేకపోతే చాలా గట్టిగా అయిపోతాయి బాగా ఫ్రై వల్ల. ఇలా సపరేట్గా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే మంచిది. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. మళ్ళీ రోలో అన్నం వేసుకోవాలండి, సమానంగా వేసుకోవాలి. అన్నం వేసుకున్న తర్వాత ఇందులో మనం మళ్ళీ paneer ముక్కలను సర్వ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మళ్ళీ గ్రేవీని వేసుకోవాలి. గ్రేవీ వేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా మళ్ళీ అన్నం వేసుకోవాలి. ఉన్న మిగిలిన అన్నం మొత్తాన్ని ఇందులోనే వేసేసుకోవాలండి. అన్నం వేసుకున్న తర్వాత లాస్ట్గా ఆనియన్ పీసెస్ని పైన వేసేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి, కలర్ఫుల్గా ఉంటుంది. అన్నీ గార్నిష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం కొన్ని చిక్కటి పాలను వేసుకోవాలి. పాల వల్ల మనకు మంచి స్మెల్ వస్తుంది, అన్నం పలుకు కాకుండా మంచిగా పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఒక హాఫ్ పేస్ట్ సరిపోతుందండి.
ఇందులో మనం ఫైనల్గా కొంచెం నెయ్యిని వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మనం ప్రెషర్ కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత బౌల్ వేడెక్కగానే లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు రైస్ని ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్కి ఉన్న గ్యాస్ వెళ్ళే వరకు మనం వేచి చూడాలి. గ్యాస్ వెళ్ళాక మనం మూత ఓపెన్ చేసాము. చూడండి, మన రైస్ చాలా మంచిగా ఉడికిపోయింది, మంచిగా పొడి పొడిగా కూడా ఉంది. మన paneer biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఎంతో రుచికరమైన paneer biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాం కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, మంచిగా పొడి పొడిగా కూడా వచ్చింది. మనం ఇప్పుడు దీన్ని ఆనియన్స్తో మరియు కొత్తిమీరతో సర్వ్ చేసేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.